రామకృష్ణారెడ్డి మీద తన మీద ఏకంగా త్రీ జీరో సెవెన్ అంటే అటెంప్ట్ మర్డర్ లాంటి కేసులు పెట్టి ఏ రకంగా అన్యాయంగా తనను జైల్లో నిర్బంధించడం జరుగుతా ఉందో కూడా చూస్తా ఉన్నాం లోపలికి పోయి లోపలికి పోయి ఈవీఎం పగలగొట్టే కార్యక్రమం జరిగింది ఎందుకు ఈవీఎం ఈవీఎం లో నిజంగానే ఎమ్మెల్యే ఎమ్మెల్యేనే రిగ్గింగ్ చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే పరిస్థితి అంత బాగుండింటే ఎందుకు ఎమ్మెల్యే ఈవీఎం పక్కన కొట్టాడు ఎమ్మెల్యే అక్కడికి అక్కడికి వెళ్లి హత్యా చేశాడంట అదే పోలింగ్ బూత్ లేకపో అదే పోలింగ్ బూత్ లో హత్యా హసరం చేసాడంటే ఎవడన్నా బుద్ధినోడు ఎవడైనా నమ్మదానికి ఉన్నాయా ఎమ్మెల్యే అక్కడికి పోయి ఎమ్మెల్యే హత్యాయతనం చేస్తాడా చెప్పడానికైనా అర్థం హద్దు పొద్దు ఉండాలి కదా ఆ మనిషి మంచోడు కాబట్టే గెలుస్తూ వచ్చాడు ఆ మనిషి మంచోడు కాబట్టే ప్రజలు ఆశీర్వదిస్తూ వచ్చారు అటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి తప్పుడు కేసులలో ఈ మాదిరిగా బిగించడం ఎంత మటుకు ధర్మం